ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలని ఈ భాగాన్ని అనుసరించి అనేక విషయాలు మనం తలస్తూ ఉన్నాం. గత దినాలలో దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుందని, చెరుపుతుందనేటువంటి ఒక విషయాన్ని, అంటే మొదటి కొరింథీ పత్రిక పదిహేను ముప్పై మూడులో మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపు, మోసపోవద్దు. మన పితరులు చాలా మంది మోసపోయి వాళ్ళు దుష్టులతో సహవాసం చేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క సమయంలో చెప్తా ఉంటాం. ఒకవేళ చాలా మంది తెలిసి విషయం దుష్టు యొక్క సాంగత్యము అనేది. ఎందుకంటే దుష్టులతో సహవాసం చేయకూడదు. మనం ఎక్కడ ఎవరి మధ్యలో ఉంటున్నాము అని అంటే తొంభై తొమ్మిది శాతం అట్లాంటి ప్రజల మధ్యలో ఉండవచ్చు. కానీ మనం మన ప్రభుత్వ సహవాసం కలిగి ఉండటము. అందుకనే మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి కొరింథీ పత్రిక ఒకటి తొమ్మిది, మన ప్రభైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. లోకము అంతా కూడా దుష్టు ఎందున్నది, దుష్ట యొక్క తలంపులతో ఉన్నటువంటి విధానం ఉంది. కాబట్టి మనం ఎవరితో ఉంటున్నామంటే మన ప్రభైన యేసుక్రీస్తు వారితో సహవాసం కలిగి ఉండవలసిన వారంగా ఉంటున్నాం. యేసు ప్రభు వారి యొక్క సహవాసం మనము కలిగి ఉండకుండా ఇక్కడే మనకు కనబడుతూ ఉంటది. ఒకరు పౌలు సహవాసం అని, లేక ఒకరు కేప, ఇంకొకరు క్రీస్తు అని, ఇంకొకరు అపోల్లో అని పన్నెండవ వచనంలో రాయబడింది. అందుకని మనం కాకుండా మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం? ఓ చిన్న భాగాన్ని నేను మీకు గుర్తు చేయాలని తలస్తున్నాను. కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలని. ఆది కాండము పదమూడో అధ్యాయంలో పన్నెండో అధ్యాయం చూస్తే అబ్రహాము, లోతు వీరందరూ కూడా బయటికి మంచిగా వచ్చినారు. ఆ తర్వాత వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వారిద్దరూ వేరైపోవలసిన విషయం ఏర్పడింది. ఆ సమయంలో అబ్రహాము లోతునకు అవకాశం ఇచ్చినాడు, నువ్వు ఎటు వెళ్తావో వెళ్ళు, నువ్వు తూర్పు వెళ్తే నేను పనమటికి, నేను మరణికి వెళ్తాను తూర్పు అని వాళ్ళు ఒక తీర్మానంలోకి వచ్చినప్పుడు అప్పుడు లోతు ఏం చేసినాడంటే పదకొండో వచనము పదమూడు పదకొండు, కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా నుండి ప్రయాణం చేసిన అట్లు వారు ఒకరినొకరు వేరైపోయి. గమనించండి, అబ్రహాము కనా అబ్రహాము కనానులో నివసించిన లోతు ఆ మైదానమందున్న పట్టణంలో ప్రవేశి పట్టణంలో కాపురం ఉండి సొదొమ దగ్గర తన గుడారం వేసుకున్నాను. ఎవరి సహవాసానికి వెళ్తున్నాడు చూడండి, పదమూడవ వచనము, సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులై ఉండిరి.
ఎట్లాంటి సహవాసం వదిలినాడు. ఆరంభం బాగుంది, ఆరంభం బాగా ఉంది. ఇప్పుడు చివరికి ఆస్తి అంతస్తుల కాడికి వచ్చినాక ఇప్పుడు ఏం చేసినాడంటే అబ్రహామును వదిలిపెట్టినాడు, మంచి సహవాసాన్ని వదిలిపెట్టినాడు, మంచి విధానాన్ని వదిలిపెట్టినాడు. ఎందుకంటే తన ఇంటిలోనే మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నట్టు ఇంట్లో పుట్టి అలవర్చబడి వాళ్ళు. ఇంత మంచి సహవాసాన్ని వదిలిపెట్టేసి ఆస్తి కొరకు అంతస్తుల కొరకు ఏమైపోయినాడంటే తాను సొదొమ వైపు వెళ్ళినాడు. సొదొమ మనుషులు ఎట్లాంటి వాళ్ళంటే సొదొమ మనుషులు దుష్టులు, యెహోవా దృష్టికి బహుపాపులంట, బహుపాపులు. ఇది మనకు తెలుసు. ఇట్లాంటి ప్రజల యొక్క ఆ దగ్గరకు వెళ్ళినాడు, ఆ ఊరికి వెళ్ళి అక్కడ గుడారం వేసుకున్నాడు. ఆ తర్వాత పద్దెనిమిది పద్దెనిమిదో అధ్యాయము చివరి భాగంలో చూస్తే సొదొమలోనే తాను ఇల్లు కట్టుకున్నట్టుగా మనం చూస్తున్నాం. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొట్టును అని. మంచివాడే లోతు, మంచివాడే, కానీ నష్టపోయినటువంటి యొక్క విషయం మనము చూడగలము. పద్దెనిమిదో అధ్యాయంలో దేవుని దాసుడు ఈ విధంగా అంటాడు. పదిహేనో వచనం, ఆదికాండం పద్దెనిమిది పదిహేను, ఆ చొప్పున చేసిన యెడల దుష్టులతో కూడా నువ్వు నీతిమంతులను చంపుటకు నీకు దూరమగునుగాక అంట. దుష్టులతో కూడా నీతిమంతులు అంటే సొదొమ వాళ్ళు ఎవరన్నట్టు? దుష్టులు అన్నట్టు, దుష్టులు. అందుకనే దుష్టులు కాబట్టి దేవుని బిడ్డలారా, దుష్టులతో సహవాసం వెళ్ళిపోయినాడు. ఆ ఊర్లో ఇల్లు కట్టుకున్నాడు. అక్కడి నుంచి తన కుటుంబం ఏమైందో మనకు తెలుసు, ఏమైపోయిందో మనకు తెలుసు. అందుకని అక్కడి నుంచి తిరిగి అబ్రహాం యొక్క ప్రార్థనను బట్టి, అబ్రహాం యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు అబ్రహాం యొక్క మాట మేరకు లోతుని బయటకు తీసుకుని వచ్చినాడు. నీతిమంతుడైన లోతు అని ఉంది రాయబడింది. కానీ అయినా కూడా అవిధేయత చూపినాడు. తను వెళ్ళమన్నటువంటి పర్వతానికి వెళ్ళలేదు, వెళ్ళకుండా ఆ ఊరికే పోతామన్నాడు. ఈలోగల భార్య వెనక చూసి ఉపస్తంభం అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు తర్వాత వెళ్ళినారు, ఆ పర్వతానికి వెళ్ళినారు. అక్కడి నుంచి తన కుటుంబం ఏమైపోయిందో మనం చూసినాం, చూ తెలుసు మనకు. అందుకనే దుష్ట సాంగత్యము మంచి నడవడి చెడగొడుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరితో సావాసం చేస్తున్నావు, ఎట్లాంటి వారితో సావాసం చేస్తున్నావు, ఇది మనం ఎరిగి ఉండాలి. ఎందుకంటే నష్టపోకముందే దేవుడు మనకు ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకుందాం. అందుకే గమనించి దుష్టులతో సావాసం చేసినారు, దుష్టులతో ఏకీభవించినారు, దుష్టులకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. పోయిన వాళ్ళు కూడా చూస్తూ వచ్చినాం. ఆ దుష్టులు కూడా వెళ్ళిపోండ్రా అంటే వెళ్ళిపోకుండా ఉన్న వాళ్ళు అట్లే పోతాలను పోయినారు. అందుకనే వెళ్ళకుండా అట్లే ఉంటే నష్టపోతాం. కాబట్టి చిన్న మాటని జ్ఞాపకం పెట్టుకొని దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుంది. కాబట్టి దుష్టుల యొక్క సహవాసాన్ని వదిలిపెట్టి ఆత్మీయంగా మంచి సహవాసము, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారం ఆయన కుమారుడైన యేసు ప్రభు యొక్క సహవాసమునకు మనల్ని పిలిచినాడు.
అలాంటి యొక్క సహవాసమును మనం కలిగి ముందుకు సాగుదాం. కార్యారంభం కంటే కార్యాంతం మేలు. ప్రియ తండ్రి, బాగా దీవించమని చిన్న కొంచెం చెల్లించుకుంటూ యేసు ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చిన్న మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ ప్రైజ్ లార్డ్.